నేనైతే అర కేజీ గోధుమ పిండితో అయితే గులాబీలు అయితే చేస్తున్నాను. అంటే పండగకి చేయలేదు ఇవి, పండగ కొంచెం బిజీగా ఉండి అయితే చేయలేకపోయాను. తర్వాత అయితే చేశాను. మా బాబుకి చాలా ఇష్టం, అలానే మా ఇంట్లో వాళ్ళందరూ తింటారు అన్నమాట. అందుకని ఇంకా బెల్లంతో అయితే చేశాను అనమాట. చక్కెర ఎక్కువ యూజ్ చేయను నేను, మ్యాక్సిమం బెల్లంతోనైతేనే చేస్తాను. అందుకని మా అమ్మ అయితే ఈ విధంగా చేస్తుంది. అమ్మ చెప్పింది చెప్తూ ఉంటే నేను ఆ విధంగా కలిపి అయితే వేసాను అనమాట. నేను ఇవి చేయడం మాత్రం ఫస్ట్ టైం అండి, నిజంగా చెప్తున్నాను. లేదంటే అమ్మ ఎప్పుడు తనే వండేసి ఇస్తుంది, కానీ పట్టు నేనే అన్నాను, నేను చేసుకుంటాను, నేను నేర్చుకోవాలి కదా అని చెప్పి అయితే అమ్మతో అంటే సరే అయితే నేను చెప్తా ఉంటాను ఆ విధంగా చేయమన్నదన్నమాట. ఇంకా సోడా కట్ట అయితే ఏమీ లేదు. మేమైతే మా ఆడపడుచు వచ్చింది, మేమైతే ఇంకా పొయ్యి మీద అయితే చేస్తున్నాం అన్నమాట. అంటే బయట వాకిట్లో పొయ్యి పెట్టి పొయ్యి మీద అయితే వేస్తున్నాను. అంటే కూర్చుని వేయడానికంటే కంఫర్టబుల్గా ఉంటాయి, ప్లస్ అంత తొందరగాను అయిపోతాయి. గ్యాస్ మీద కంటే గ్యాస్ దగ్గర అనుకో నుంచుని చేయవలసి వస్తుంది, అదే పొయ్యి దగ్గర అనుకో కూర్చుని అలాగే ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ అయితే ఇంక ఈ గులాబీలు అయితే ప్రిపేర్ చేస్తాము. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మెయిన్ ఏంటంటే మనం పిండి కలుపుకోవడంలోనే ఉంటుందంటండి. అమ్మ అన్నదే పిండి ఎక్కువ పలుచగా కలిపేసినా కానీ ఆయిల్ పీల్చేస్తాయంట. అలానే గట్టిగా కలిపినా సరే ఎక్కువగా స్కిన్ అదే లావుగా ఉంటాయంటండి. అలా కాకుండా మనకి గులాబీలకి ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా పిండి కలుపుకుంటే మాత్రం కంపల్సరీగా టేస్ట్ అలానే క్రిస్పీగా అలానే ఎక్కడ ఖరాబ్ అవ్వకుండా వస్తాయి అన్నమాట, వేస్ట్ అవ్వకుండానే. చూసారు కదా, నేనైతే ఈ విధంగా వేసాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. అలానే మీ లైక్ వల్ల నాకు కొంతమంది చూసే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే గులాబీలు అయితే రెడీ అయిపోయి అందరూ తిన్నారు, చాలా టేస్టీగా ఉందని చెప్పారు. పండగ మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇవి రీసెంట్గానే చేశాను, ఎక్కువ రోజులు అవ్వలేదు, మ్యాక్సిమం 2-3 డేస్ అయ్యింది అన్నమాట ఇవి చేసి అయితే. మా బాబు రోజు చెప్తూ అంటూనే ఉన్నాడు కాబట్టి చేశాను. Bye bye.